Cantonment MLA Lasya Nanditha road ప్రమాదంలో చనిపోయారు. హైదరాబాద్ ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపుతప్పి డివైడర్ను ఢీకొట్టింది. కారు అతివేగంగా డివైడర్ను ఢీకొట్టడంతో లాస్యనందిత అక్కడికక్కడే మృతి చెందారు. ఆమె డ్రైవరుకు తీవ్ర గాయాలయ్యాయి. ఎమ్మెల్యే లాస్యనందిత మరణంతో తెలంగాణ రాజకీయ వర్గాల్లో తీవ్ర విషాదం నెలకొంది. శుక్రవారం ఉదయం పటాన్చెరు ఓఆర్ఆర్ వద్ద ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపుతప్పి ప్రమాదానికి గురైంది. డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం వల్లే ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. లేదా వాహనం అతివేగం ప్రమాదానికి కారణమై ఉంటుందని పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ముందు వెళ్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో సడన్ బ్రేకు వేయడంతో కారు అదుపు తప్పి రైలింగును బలంగా ఢీకొట్టడంతోనే ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు. ఆ సమయంలో లాస్య సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం బాగా దెబ్బతింది. లాస్యనందిత మృతదేహాన్ని పటాన్చెరు అమేథా ఆసుపత్రికి తరలించారు. లాస్యనందిత ఎవరో కాదు, కంటోన్మెంటు మాజీ ఎమ్మెల్యే సాయన్న కూతురు. సాయన్న గీతలకు లాస్యనందిత జన్మించారు. ఆమెకు ఇద్దరు సోదరీమణులు, నమ్రత, నివేదిత. లాస్య కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చేశారు. లాస్యనందిత గతంలో కవాడిగూడ కార్పొరేటర్గాను పనిచేశారు. సాయన్న కూడా 2023 ఫిబ్రవరి 16న ఆయన కిడ్నీ, గుండె సంబంధిత అనారోగ్య సమస్యలతో గతేడాది ఫిబ్రవరి 19న మృతి చెందారు. దీంతో లాస్యకు బీఆర్ఎస్ సీటు ఇవ్వగా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ఎన్ గణేష్పై 17,000 ఓట్లకు పైగా ఆధిక్యంతో లాస్య గెలుపొందారు. ఎమ్మెల్యేగా ఎన్నిక అయినప్పటి నుంచి లాస్యకు అడుగడుగునా ప్రమాదాలు సంభవిస్తున్నాయి. మొదటగా ఓ ఫంక్షన్కు వెళ్లిన లాస్య లిఫ్ట్లో చిక్కుకుంది. తర్వాత ఫిబ్రవరి 13న కేసీఆర్ నల్గొండ సభకు వెళ్లొస్తున్న క్రమంలో ఆమె కారుకు యాక్సిడెంట్ అయింది. మూడోసారి ఈరోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె బయటపడలేకపోయింది. కంటోన్మెంటు ఎమ్మెల్యే లాస్య కుటుంబాన్ని గత ఏడాది కాలంగా మృత్యువు వెంటాడుతూనే ఉంది. తండ్రి మరణించిన ఏడాదికి లాస్య కూడా చనిపోయారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో జి సాయన్న సికింద్రాబాద్ కంటోన్మెంటు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన రాజకీయ ప్రస్థానాన్ని టీడీపీ నుంచి ప్రారంభించారు. 5 సార్లు ఎమ్మెల్యేగా కంటోన్మెంటు నుంచి గెలిచారు. ఎమ్మెల్యే లాస్యనందిత మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నేతలు సంతాపం వ్యక్తం చేశారు. లాస్య అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని రేవంత్ విచారం వ్యక్తం చేశారు. ఆమె కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. లాస్య తండ్రి సాయన్నతో తనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయని గుర్తు చేసుకున్నారు. నందిత మృతి అత్యంత విచారకరమని, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థించారు. మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విచారం వ్యక్తం చేశారు. అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా ప్రజా మన్ననలు పొందిన లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో అకాల మరణం చెందటం ఎంతో బాధాకరమన్నారు. కష్టకాలంలో వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్, జూపల్లి సంతాపం తెలిపారు. చిన్న వయసులో లాస్యనందిత అకాల మరణం బాధాకరమన్న భట్టి లాస్య కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియచేశారు. ఎమ్మెల్యే ఆకస్మిక మరణం అత్యంత విషాదకరమని మంత్రి జూపల్లి విచారం వ్యక్తం చేశారు. లాస్య కుటుంబ సభ్యులకు శ్రీధర్బాబు ప్రగాఢ సానుభూతి తెలిపారు. లాస్యనందిత అకాల మరణం పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంతాపం తెలిపారు. లాస్యనందిత అకాల మరణం తీవ్ర విచారకరమన్నారు. ఆమె కుటుంబ సభ్యులకు కేంద్ర మంత్రి ప్రగాఢ సానుభూతి తెలిపారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ట్విట్టర్ వేదికగా స్పందించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే సోదరి లాస్యనందిత రోడ్డు ప్రమాదంలో మరణించడం దిగ్భ్రాంతికి గురిచేసింది. చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నికై తండ్రి దివంగత సాయన్న బాటలో ప్రజాసేవకు అంకితమైన లాస్యనందిత అకాల మరణం అత్యంత బాధాకరం. లాస్యనందిత పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి అని ట్వీట్ చేశారు. చిన్న వయసులో ఎమ్మెల్యేగా ఎన్నికైన లాస్య తండ్రి సాయన్న ఆశయాలను ముందుకు తీసుకుపోతుందనుకుంటే అకాల మృత్యువు మాటువేసి కాటువేసింది. ఎవరూ ఊహించి కూడా ఉండరు. లాస్య మరణంతో అభిమానులు, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు అవుతున్నారు.